హాయ్ అండి, welcome to our channel Harivillu. ఎంతో టేస్టీగా అందరికీ ఇష్టమైన మటన్ బిర్యానీ చేశానండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే నా వీడియోని ఫస్ట్ లైక్ చేసి చూడండి. ముందుగా మటన్ని మ్యారినేట్ చేసుకుందామండి. మటన్ని మంచిగా క్లీన్ చేసుకొని పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకోండి. అలాగే కారం కూడా మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, పెరుగు, పచ్చిమిర్చి, బిర్యానీ spices, ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా కలిసేలా కలపండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కలిపి, ఆనియన్స్ వేయించగా మిగిలిన ఆయిల్ కూడా వేసి మూత పెట్టి 1 అవర్ అలాగే పక్కన ఉంచండి. 1 అవర్ తర్వాత ఒక వెడల్పాటి బాండిలో 2 పెద్ద గరిటెలతో ఆయిల్ వేసి వేడిగా అయ్యాక బిర్యానీ spices, సాజీరా వేసి కలపండి. సాజీరా ఖచ్చితంగా వేయండి, దాంతోనే మనకి బిర్యానీ ఫ్లేవర్, స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి కలపండి. ఉల్లిగడ్డలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మ్యారినేట్ చేసి పెట్టిన మటన్ వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. ఇదే టైంలో రైస్ ఉడికించుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ పోసి బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, స్టార్ పువ్వు, సాజీరా, నెయ్యి, ఉప్పు వేసి కలిపి మూత పెట్టి మరగనివ్వండి. ఉప్పు వేసాక ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కషంగా ఉండేలా చూసుకోండి వాటర్, అప్పుడే మనకి రైస్కి మంచిగా ఉప్పు పడుతుంది. ఇది మరిగే టైంలో కర్రీ చూద్దామండి. కర్రీ మనకు వాటర్ లేదు అనుకున్నప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది. వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ చిన్న టిప్ యాడ్ చేస్తున్నానండి. మనకు మటన్ మంచిగా ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకని హాట్ వాటర్ పోసుకోండి. ముక్క మంచిగా ఉడుకుతుంది. మటన్లో గ్రేవీ ఎక్కువగా ఉండడం కోసం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిన మిక్సీ జార్లోనే టొమాటో, బాదం, జీడిపప్పు, ఎల్లిపాయలు వేసి మెత్తని పేస్ట్ లాగా పట్టుకున్నాను. ప్యూరీని మటన్లో వేసి అదే జార్లో కొన్ని వాటర్ పోసి కలపండి. ఈ టైంలో మీకు టేస్ట్ చెక్ చేసుకోండి. ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోండి. నేను కొంచెం సాల్ట్ వేసాను. ఒక 10 మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసుకోండి. మీకు ఒకవేళ మటన్ ఉడికింది అనుకున్నప్పుడు పక్కన ఉంచుకోండి. రైస్ మటన్ ఉడికిన తర్వాత అయినా ఉడికించుకోవచ్చు. మనం పెట్టిన ఎసరు కూడా మరిగిపోయిందండి. నానబెట్టిన బాస్మతి రైస్ వేసి కలిపి ఉడికించుకోండి. రైస్ మనకి 90% ఉడికింది అనుకున్నప్పుడు ఒక చిల్లులు గిన్నెలోకి వడగట్టుకోండి. లేదు కొద్ది క్వాంటిటీలో అనుకున్నప్పుడు పూరి తీసే గరిటెతో తీసి డైరెక్ట్గా మటన్ ఉడికించిన బాండీలోకి వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా అండి, అందుకే చిల్లులు గిన్నెలో వేసి మటన్ గిన్నెలోకి వేస్తున్నా. అన్నం వేశాక రైస్ ఈవెన్గా అనుకొని పైన కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి, నిమ్మరసం వేసి మూత పెట్టి కవర్ చేసి లో ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉంచండి. ఆవిరి బయటికి పోకుండా బాండీ మీద వెయిట్ పెట్టండి. బిర్యానీ 15 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. వెంటనే ఓపెన్ చేయకుండా ఇంకో 10 మినిట్స్ కదపకుండా అలానే ఉంచి ఓపెన్ చేయండి. 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నా.
చూడండి ఎంత చక్కగా ఉడికిందో, మంచిగా పొడి పొడిలాడుతూ ఉంది. అలాగే మీరు కూడా బిర్యానీ అడుగున మాడకుండా ఉండాలి అంటే ఇలా నేను చూపించిన విధంగా దోశ ప్యాన్ కానీ చపాతీ పెనం కానీ పెట్టి దాని మీద బిర్యానీ గిన్నె పెట్టి దమ్ చేసుకోండి. అడుగున మాడదు. అన్నం చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అందుకే గ్రేవీ కూడా అవసరం లేదండి. లోపల ఉన్న మసాలానే మనకి రైస్కి పడుతుందండి. మనం ఇంకా వేరే సపరేట్గా ఏ గ్రేవీ చేయాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.